సో మనము అంతకుముందు stages in creation, stages in focus ఇవన్నీ చూసుకున్నాం, ఏమేమి ఉంటాయి అని. సరే, ఇప్పుడు ఇంకాస్త లోతుల్లోకి మన రోజువారీ రెగ్యులర్ డేలో, డే టు డే యాక్టివిటీస్లో మన ఆలోచనలు ఎట్లా పెట్టుకోవచ్చు, లేదు ఐడియల్గా మనం ఒక రోజుని ఎలా, ఇప్పుడు ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్, మధ్యాహ్నం రెస్ట్ తీసుకుంటాం, ఈవినింగ్ స్నాక్స్, ఇలా ఒక ఆర్గనైజ్గా మనం తీసుకెళ్తూ ఉంటాం కదా. ఇప్పుడు మనం ఏం డిస్కస్ చేసుకుందాము అంటే, ఒక రోజుని మన అంతరంగంగా ఇంటర్నల్గా ఎట్లా ప్లాన్ చేసుకోవచ్చు అది ఒకసారి మనం తెలుసుకుందాము. ఫోకస్ చేసుకుంటూ, లేదా సిఎన్డిలో కానీ, లేదా అసలు ఈ ఫోకస్ కాదు సిఎన్డి కాదు, కళ్ళు మూసుకున్న కళ్ళు తెరిచి మన రోజువారీ కార్యక్రమాల్లో మనం ఎంగేజ్ అవుతూ ఉన్నా మనకు నిరంతరంగా ఆలోచనలు అనేవి కదులుతూ ఉంటాయి కదా. సో ఆ ఇంటర్నల్ థాట్ ప్రాసెస్ ని మనం ఎట్లా పెట్టుకుంటే బాగుంటుంది, అది క్లుప్తంగా మనం డిస్కస్ చేసుకుందాం మాస్టర్స్. సో ఇప్పుడు సాయిబాబా తెలుసు కదా అందరికీ, Saibaba most happening god nowadays for the past decade. ఒకరు ఎవరన్నా అన్మ్యూట్ అయ్యి సాయిబాబా హారతి టైమింగ్స్ ఒకసారి చెప్పగలుగుతారా ఎవరన్నా? Any one of you?
Morning 5 AM, 12:30, afternoon 12:30, evening 6:50, night 10.
Okay okay okay. ఇప్పుడు మేడం ఇన్నిసార్లు ఎందుకు పెట్టింటారు అన్నది ఎప్పుడన్నా మీరు ఆలోచన చేశారా?
పదే పదే ప్రతి పూట కామన్ గా ఉండడానికి అండ్ కనెక్టివిటీ ఉండడం కోసం అని నేను
కరెక్ట్ మేడం. తర్వాత ఇంకొకరు ఎవరన్నా ప్రేయర్స్ చేస్తారు కదా, మనం ముస్లిం కమ్యూనిటీలో మస్జిద్ ప్రేయర్ ఉంటుంది, ఆ ప్రేయర్ టైమింగ్స్ ఎవరన్నా చెప్పగలుగుతారా మాస్టర్స్? డేలో ఎన్ని టైమ్స్ ప్రేయర్స్ ఉంటాయి? మసీద్కి వెళ్ళి మనం ప్రేయర్ చేసేది ఇదంతా చూస్తూ ఉంటాం కదా. See, not necessarily Muslim community వాళ్ళు చెప్పాలని ఏం కాదు, మీకు ఐడియా ఉన్నంతలో వారు ఎన్నిసార్లు ప్రార్థన చేస్తారు అనేది ఒక సంఖ్య చెప్పగలిగితే ఎవరో ఒకరు, any one of you.
5 times చేస్తారు మాస్టర్.
4 మామూలు రోజు.
5 times madam.
Daily 5 times చేస్తారు వాళ్ళు. మా వర్కర్స్ ఉంటారు కదా, అబ్జర్వ్ చేస్తాను వాళ్ళని.
Cool cool madam. So ఇందాక సుబ్బలక్ష్మి మాస్టర్ చెప్పినట్లు అండ్ మేడం చెప్పినట్లు కూడా అది 4 సార్లు 5 సార్ల వాళ్ళంతా ఏం చేస్తూ ఉంటారు, భగవంతుణ్ణి, మతం ఏదైనా పద్ధతి ఏదైనా వారు భగవంతుణ్ణి రెగ్యులర్ ఇంటర్వెల్స్ ఆఫ్ టైంలో స్మరించుకోవటం, అతని యొక్క గుణగణాలను కీర్తించటం, ఇది భగవంతుడు కూడా ఆ ప్రాసెస్ లో ఎంగేజ్ అవుతాడు అక్కడ. బాగా గమనించుకోండి మాస్టర్స్, ఉదయము లేచిన దగ్గర నుండి బయటికి వెళ్ళేదాకా, అంటే ఇంట్లో ఉన్నవారు ఓకే, సరే ఐడియల్లీ ఉదయం 5 గంటల నుంచి 10 గంటల దాకా ఇంట్లో క్లీనింగ్, రెడీ అవ్వటము, బ్రేక్ఫాస్ట్. సో మన ఆలోచనలన్నీ వీటితోనే ఎంగేజ్ అవుతాయి. ఫ్రెష్గా నిద్ర లేస్తాం, కొంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, అంత బాగుంది. 10 నుంచి ఈవినింగ్ 6 అనుకోండి, లేదా ఉదయం 10 నుంచి నైట్ 9 దాకా అనుకోండి, వ్యక్తిగత వ్యవహారాలు ఉంటాయి, వృత్తి, వ్యాపారం, చదువు, ఇట్లా రకరకాల అంశాలు ఉంటాయి. అప్పుడు మన థాట్ ప్రాసెస్ డీవియేట్ అవ్వడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. సో ఈ సాయిబాబా హారతి టైమింగ్స్ అనుకోండి అండ్ ముస్లిం కమ్యూనిటీ ప్రార్థనలు చేసే ఈ సమయం అనుకోండి, వాళ్ళు ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేసుకున్నారు అంటే రెగ్యులర్ ఇంటర్వెల్స్ ఆఫ్ టైంలో నేను డీవియేట్ అవ్వకుండా ఆ తండ్రితో నిరంతరం కనెక్షన్ ఉంటూ ఉండడానికి ప్రార్థనా టైమింగ్స్ పెట్టుకున్నా, రెగ్యులర్ ఇంటర్వెల్స్. అది ఉదయం 5కు, మధ్యాహ్నం 12కు, సాయంత్రం 6కు, తిరిగి నైట్ 9కి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది. సో పాయింట్ ఏంటంటే ఇక్కడ మన ఆలోచన, మన సంకల్పం, మనం ఏం చేయాలి, ఇంకో టర్మ్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, రీవిజిట్ చేస్తూ పోవాలి. కొన్ని పదాలు చాలా ఇంపార్టెంట్ అనుకున్నాం కదా, observer, you can't pass, common thought, revisit. ఏం లేదు, ఇదేం పెద్ద బ్రహ్మ విద్య కూడా కాదు మాస్టర్స్. ప్రశాంతమైన మనసుతో, అందరికి అర్థమయ్యే కామన్ లాంగ్వేజ్ అంతే. ప్రశాంతమైన మనసుతో ఎటువంటి ఆందోళన చెందకుండా, ఎటువంటి నిరాశ, అలజడి ఏం లేకుండా కూల్గా కూర్చొని రెగ్యులర్ ఇంటర్వెల్స్ ఆఫ్ టైంలో ఆ థాట్ని మనం, మన సంకల్పాన్ని అంటే మన కోరికని పదే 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 ఆలోచనలోనే నిర్మించుకుంటూ ఉండాలి. Simple thing.
ఈ పద్ధతి మొదట్లో కొంత అర్థం చేసుకోవాలి, కొంత ప్రాక్టీస్ చేయాలి. కొన్ని రోజులకి మనకై మనం చేసుకుంటూ వెళ్తాం. లోపల లోపల ఒక రకమైనటువంటి ఆనందం వస్తుంది. మిమ్మల్ని ఏవి పట్టలేవు, ఏవి ఆపలేవు. రంగుల సీతాకోక చిలకలాగా స్వేచ్ఛగా హాయిగా వినీల ఆకాశంలో విహరిస్తూ వెళ్ళిపోవచ్చు. సో సాయిబాబా హారతి టైమింగ్స్ మనం చూసుకున్నాం కదా. సిమిలర్ గా మసీద్ ప్రేయర్ టైమింగ్స్ కూడా. అంతర్లీనంగా ఏం నేర్చుకోవాలి అంటే రెగ్యులర్ గా మనం తండ్రితో కనెక్ట్ అవ్వాలి. రెగ్యులర్ గా మనం మన శరీరాన్ని పొగడాలి. అద్భుతమైన సౌల్కి ఈ శరీరం ఉండటానికి పర్మిషన్ ఇచ్చింది. ఆ స్పిరిట్ ని గుర్తించి అనునిత్యం వీరందరినీ స్మరణ చేస్తూ ఉండాలి. Very very important. మీ బాడీని, మీ సౌల్ని, మీ స్పిరిట్ని, మీ ఫాదర్ని ఇవే తిరుగుతూ ఉండాలి. నువ్వు గాడ్ అని రామ్తా విజ్డమ్లో తెలుసుకొని అటువైపుగా రియలైజ్ అవుతూ అప్పుడప్పుడు కనెక్ట్ అవుతాం, అప్పుడప్పుడు మళ్ళీ కొంత గ్యాప్ వస్తుంది. సో ఈ ప్రయాణం అవుతూ ఉంది. ఈ అంతరంగ ప్రయాణంలో మీరు ఈ పట్టు దొరకాలి ఈ ప్రయాణంలో అంటే బాడీ, ఫాదర్, సౌల్, స్పిరిట్ వీటిని మాత్రమే స్మరణ చేయాలి. ఇవి కాకుండా బాహ్యంలో వేటిని మీరు స్మరించకూడదు. మీ ఎనర్జీ వారికి ఇచ్చినట్టు అవుతుంది. మరి ఎలా నేను దైవ ప్రార్థన చేస్తూ ఉన్నా, ఫొటోస్లో దేవుళ్ళని చూస్తున్నా? రామ్తా చెప్పేది వారంతా మన పూర్వీకులే. వారిలోని గుణగణాలు ఏంటి అనేవి వాటిని మనం ప్రేమించాలి. వారిని పొగుడుతూ మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు. కేవలం వారిని పొగుడుతూ అక్కడే నిలబడిపోకూడదు. ఒకప్పుడు రాముడు తిరిగాడని సైంటిఫిక్ గా చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. శివుడు పార్వతి ఇక్కడే ఉన్నారు అన్నట్లు చాలా ఎవిడెన్సెస్ ఉన్నాయి మనకి. హిమాలయాస్ కానీ చాలా ఉన్నాయి కదా, స్టోరీస్ ఉంటాయి. అష్టాదశ శక్తి పీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఇంకా రీసెంట్ గా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కొండపైన ఉన్నారు. మీకు ఆ కనెక్టివిటీ ఉంది, ఫొటోస్ ఉంటే నేను నా జర్నీ స్పీడప్ అవుతుందంటే దేవుళ్ళను మీరు థాట్ ప్రాసెస్ లో చేంజ్ అంటే ఇక్కడ మనం దాన్ని పట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారిలోని గుణగణాలు వాటిని మనం ప్రేమించాలి.
మీరు ఏదైనా సంస్థను పట్టుకోండి, అంతా మీరంతా దేవుళ్ళనే చెప్తారు. మరి దాన్ని మన యాక్సెప్టెన్స్ లోకి మొదట్లో తెలుసుకున్నాం కదా, జ్ఞానం వింటాం, యాక్సెప్టెన్స్ లోకి రావాలి, అప్లై చేయాలి. సో మనమంతా దేవుళ్ళమైనప్పుడు వాళ్ళు మన ఫ్రెండ్స్, పెద్దమ్మ, చిన్నమ్మ, తాత, బ్రదర్, సిస్టర్, అట్లా. Okay masters. So ఇప్పుడు సాయిబాబా వచ్చి ఆయన హారతి టైమింగ్స్ ఆయన పెట్టుకున్నాడు. మసీదులో అల్లాకు, ప్రాఫెట్ మహమ్మద్ కొంత టైమింగ్స్ పెట్టి వాళ్ళు ఒక సిస్టమ్ డెవలప్ చేశారు. ఇక్కడ నువ్వు గాడ్ అని నీకు రియలైజేషన్స్ అవుతూ ఉన్నప్పుడు నీకంటూ నీ ఓన్ టైమింగ్స్ ఉండాలి కదా. So that's why prepare your own focus timings. Alarm పెట్టుకొని 5కే నిద్ర లేచి 5కే చేసుకోవాలి, నో. మీకు మీ వ్యక్తిగతంగా మీ డే ఎలా డిజైన్ చేసుకోవాలో అది మీకే తెలుసు. కొంతమంది 3కు నిద్ర లేయొచ్చు, కొంతమంది 4కు నిద్ర లేయొచ్చు, మా మేడం లాగా 10 గంటలకు ఉదయం నిద్ర లేయొచ్చు. సో రకరకాలుగా ఉంటుంది ఇక్కడ. సో థింగ్ ఏంటంటే మీ ఓన్ డే షెడ్యూల్ మీరు పెట్టుకోవాలి. It should not be the copy paste. God అన్నప్పుడు యూనిక్నెస్ ఉంటుంది, ఇండివిజువాలిటీ ఉంటుంది. సో అది మీకే, మీరు డేలో 3 సార్లు పెట్టుకుంటారా రెగ్యులర్ టైమింగ్స్, అసలు పెట్టుకోరా, it's up to you, పూర్తి స్వేచ్ఛ ఉంది. బట్ పాయింట్ ఏంటంటే మీ సంకల్పాన్ని మీరు రీవిజిట్ చేస్తూ ఉండాలి. రీవిజిట్ చేయకుండా పోతూ ఉంటే ఆ వరద నీరులాగా ఇంకా ఎలా అంటే అలా పోతూ ఉంటది. దాన్ని గోడ కట్టి ఆపి శక్తి చైతన్యాన్ని యాడ్ చేసి పెంచుకుంటూ పోవాలి. దీన్ని ఇంకో రకంగా మనం అర్థం చేసుకుందాం. గార్డెన్లో మొక్కలు ఉంటాయి. మొక్కల్ని మనం వదిలిపెట్టాము అంటే ఇష్టం వచ్చినట్లు అవి పెరిగిపోతాయి. సో అప్పుడప్పుడు మనం ఏం చేస్తాం, నీట్గా షేప్ చేస్తాం, వాటిని కట్ చేస్తాం, హైట్గా రావాలి, మనకు కావాల్సిన డిజైన్స్ ఇవన్నీ మీకు అంత ఐడియా ఉంటాయి. సో ఇక్కడ పాయింట్ కూడా, ఉదయం లేవగానే మీరు మీ సంకల్పానికి సంబంధించినటువంటి ఆలోచనలో ఎంగేజ్ అవుతారు. మొన్న మనం తెలుసుకున్నాం కదా, ఈ ఫోకస్ చేస్తున్నప్పుడు ఎటువంటి డీవియేషన్స్ ఉంటాయి, వాటిని ఎట్లా ఓవర్కమ్ అవ్వాలి. కూల్ అంతే, ఎక్కువ కంగారు పడకుండా అబ్జర్వర్గా గమనిస్తూ ఉంటాం. సో ఈ ప్రాసెస్ అయిన తర్వాత క్రియేట్ your day అన్న దానిపైన కూడా మీరు ఎంగేజ్ అవ్వండి.
ఈరోజు నా సంకల్పం నేను ఆరోగ్యం అన్న దానిపైన పెట్టుకున్నాను. ఈ రోజంతా నా ఆరోగ్యము అద్భుతంగా ఉంది, ఆహ్లాదకరంగా ఉంది, ఆనందంగా ఉంది. అటువంటి వ్యక్తుల్ని కలిశాను, అటువంటి ఆహారాన్ని స్వీకరించాను, అటువంటి డ్రింక్స్ తీసుకున్నాను, అటువంటి ఆలోచనలే చేశాను. ఫిజికల్ బాడీతో కూడా పూర్తి ఆరోగ్యకరమైనటువంటి యాక్షన్స్ సింపుల్ చేశాము. ఇంట్లో రెగ్యులర్ వర్క్స్ చూసుకున్నాము. 9-10 ఆఫీస్ బిజినెస్ బయటికి వెళ్ళేవారు వెళ్తారు. వారు కూడా వారికి 9 to 12, 9 to 1 ఏదో ఒక టైంలో 10 నిమిషాల, 5 నిమిషాల, లేదా జర్నీ టైంలో ఏదో ఒక టైం ఆలోచనలు క్యారీ చేయటమే. అదే ఇంట్లో ఉంటాం అనుకోండి, ఫోకస్ చేసుకోవడానికి టైం ఉంటే 12 o'clockకి కళ్ళు మూసుకుంటాం, ఫోకస్ చేస్తాం. అయిపోయిందా? ఉదయం ఒకసారి చేసుకున్నాము, 12 గంటలప్పుడు ఒకసారి చేసుకుంటున్నాము. లంచ్ అవర్స్లో కూడా ఆ ఫుడ్ ఏదైతే సంకల్పం ఉందో ఆ సంకల్పం నెరవేరింది, ఈ ఆహారం నా సంకల్పం నెరవేరేలాగా చేసింది, అందుకు ఈ ఆహారానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీరు ఫుడ్ తీసుకుంటారు. రెస్ట్ తీసుకున్నప్పుడు కూడా మధ్యాహ్నం పడుకునేవారు ఉంటే కొంతమంది ఎవరన్నా అదే ఆలోచనలో నిద్రలోకి వెళ్ళండి. టైం ఉంది ఇంకా లేదు, కొన్ని సందర్భాల్లో సరికాని ఆలోచనల దాడి తీవ్రంగా ఉన్నప్పుడు పెన్ను పేపర్ తీసుకోండి, రాసుకోండి. మీకు నచ్చిన వ్యక్తితో మాట్లాడండి, పాట వినండి, డ్యాన్స్ చేయండి. It's your wish. Evening ఎలాగో మళ్ళీ స్నాక్స్ టైం అనుకోండి, ఫ్రెష్ అప్ అవ్వటం అనుకోండి. ఇంట్లో కొంతమంది ఉదయం ఈవినింగ్ పూజ చేసేవారు ఉంటారు. ఆ పూజ చేసే టైంలో కూడా మళ్ళీ మీ థాట్ని మీరు రీవిజిట్ చేయండి. అండ్ సిమిలర్లీ నైట్ పడుకునే ముందు ఇది 2 సార్ల, 3 సార్ల, 5 సార్ల మీ ఓపిక. ఓకే, సో రీవిజిట్ చేసుకుంటూ అలా చేసుకుంటూ వెళ్తాం. ఓకేనా మాస్టర్స్? ఫోకస్ టైమింగ్స్ మీకు మీరు పెట్టుకోండి. బుక్ పెన్ను ఒకటి మనం పెట్టుకోవాలి. మన క్రియేషన్ బుక్ అని మనం అనుకుంటూ ఉన్నాం కదా, సో అందులో మీరు రాసుకుంటూ వెళ్ళండి.
Thank you master.
so ముందుకెళ్దాం. ఇప్పుడు రామ్తా మనకు సూచికగా మేడం ఒక 10 minutes continue చేయొచ్చు కదా మేడం?
మేడం కంటిన్యూ చేయండి master.
Okay okay, thank you. So 153 list అనేది ఉంటుంది. చాలా మందికి ఐడియా, ఇప్పుడు మీరు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు కదా అఫర్మేషన్స్ చెప్పుకుంటూ, I am joy, beautiful exercise అది. చాలా మంచి హిడెన్ గా చాలా చేంజెస్ వస్తాయి అవి. సో మీరు ఏం చేయొచ్చు అంటే ఈ 153 లిస్టులో మీ సంకల్పం కానీ మీ కోరిక కానీ ఏదైనా అనుకోండి ఇందులో ఉంటుంది. సో మీరు ఈ సెషన్ అయిన తర్వాత వీలును బట్టి ఈ రోజు కానీ రేపు కానీ మీ మీ సంకల్పాలు ఏంటి అనేది ఈ పాటికి అందరూ ఒక స్పష్టత తెచ్చుకో ఉంటారు కనుక ఈ 153 లిస్టులో మీ సంకల్పానికి నియర్ బైగా ఉన్నటువంటి లైన్స్ ని తీసుకోండి. అది ఒకటి ఉందా, రెండు ఉందా, మూడు ఉందా, నాలుగు ఉందా పక్కన పెట్టేయండి. ఎన్ని లైన్స్ వస్తాయి. ఇప్పుడు హెల్త్ ఉంటుంది, హెల్త్కి సంబంధించి రేడియంట్లీ హెల్త్, నా ఇమ్యూన్ సిస్టమ్ అద్భుతంగా పనిచేస్తూ ఉంది, పర్ఫెక్ట్ గా ఉంది నా ఫిజికల్ బాడీ, ఇట్లా కొన్ని లైన్స్ ఉంటాయి ఇందులో. మీ సంకల్పం ఏదైనా ఈ 153 లిస్టులో నుంచి కొన్ని లైన్స్ మీ సంకల్పానికి దగ్గరగా ఉంటాయి. ఆ లైన్స్ అన్నిటినీ తీసుకోండి. నెంబర్ 1. ఈ 153 లిస్ట్కి సంబంధించి నేను ఒక యూట్యూబ్ లింక్ పెడతాను మీకు మళ్ళీ. ఆ లింక్ మీరు వినండి, చాలా బాగుంటుంది. జస్ట్ 153 లిస్ట్ చదువుతూ వెళ్తూ ఉంటారు, ఆడియో బాగుంటుంది. సో అదొకటి. ఇందులో మీకు ఏవి కనెక్ట్ అయితే అది తీసుకోవాలి. సపరేట్గా మనం క్రియేషన్ బుక్ పెట్టుకున్నాం కదా, ఆ క్రియేషన్ బుక్లో మనం ఏం చేస్తామంటే మనకు అవసరమైనటువంటి మన సంకల్పానికి దగ్గరగా ఉన్నటువంటి వాటన్నిటిని తీసుకుంటాం, రాసుకుంటాం. అవి మీకు ఒక డైరెక్షన్ అన్నమాట. ఇప్పుడు మనం ఏదైనా టూర్కి ట్రిప్కి వెళ్తూ ఉన్నప్పుడు కొంత చెక్ చేసుకుంటాం కదా, ఏ రూట్ బెస్ట్ ఏంటి అనేది. ఇక్కడ కూడా మన సంకల్పానికి సంబంధించి ఏ రూట్న మనం వెళ్తే బాగుంటుంది, మన అంతరంగ మెంటల్ కాన్సెప్ట్ ని ఇవి కొంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి, డెఫినెట్ గా చేస్తాయి. ఎందుకంటే స్పెసిఫిక్ గా ఇవి రామ్తా 153 అని ఇచ్చాడు. వాటి ఫ్రీక్వెన్సీ, అతని ఎనర్జీ లెవెల్స్ ఇవన్నీ ఉంటాయి మనకి. సో ఈ ఎక్సర్సైజ్ మీరు ఖచ్చితంగా చేయండి. 153 list cool. ముందుకెళ్దాం ఇంకా.
ఎంత ఉదయం సారీ, ఈ సెషన్ స్టార్టింగ్ లో మేడం అడిగారు, ఇన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, ఈ సిస్టమ్ అంతా బాగుంది, ఇప్పుడు అండర్స్టాండింగ్ లెవెల్స్ పెరుగుతూ ఉన్నాయి, కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరుగుతూ ఉన్నాయి, రోజు నా design, I designed my డేని క్రియేట్ చేసుకున్నాను, రెగ్యులర్గా రీవిజిట్ చేస్తూ ఉన్నా, అయినా సరే ఒక పాయింట్ ఆఫ్ టైంలో అరానో ఒకరో ఇద్దరో సాధకులకి కొంత దాడి ఎక్కువ జరుగుతూ ఉండొచ్చు, సరికాని ఆలోచనల దాడి. అది రెగ్యులర్గా ఉండదు, అప్పుడప్పుడు జరుగుతూ ఉండొచ్చు, లేదా పూర్తిగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అద్భుతంగా ఈ ప్రాసెస్, ఈ ఫోకస్ కంటిన్యూ అవుతూ పోవచ్చు. సో తండ్రి, నన్ను నేను తెలుసుకుంటున్నటువంటి ఈ క్రమంలో, నువ్వు నేను ఒకటే అని తెలుసుకుంటున్నటువంటి ఈ క్రమంలో కొన్ని అంశాలు నన్ను ముందుకెళ్లకుండా అడ్డుపడుతూ ఉన్నాయి. సో మీరు నాకు విజయాన్ని అందించాలి అని మీకు నచ్చిన విధంగా, ఇది కూడా క్రితం సెషన్స్ లో మనం తెలుసుకున్నాం, మీ ఓన్ అఫర్మేషన్స్ మీరు బిల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ 153లో కూడా మీకు నచ్చినటువంటి లైన్స్ తీసుకుంటారు. లాంగ్వేజ్ బ్యారియర్ ఏం కాదు, లైన్ తీసుకోండి, చదవండి. నాకు తెలుగులో ఇంకా అనుకూలంగా ఉంటుంది అంటే, అందుకే ఇది కూడా ప్రీవియస్ సెషన్స్ లో మనం డిస్కస్ చేసాం. ఆరోగ్యానికి మీరిచ్చే నిర్వచనం ఏంటి, సంపదకు మీరిచ్చే నిర్వచనం ఏంటి, అది ఇంపార్టెంట్. మీ అంతరంగంలో ఏది యాక్సెప్టెన్సీగా ఉంటుందో ఆ లైన్స్ ని మీరు ఓన్ గా ఫ్రేమ్ చేసుకోవాలి. సో అన్ని ప్రయత్నాలు చేసాము, చిట్ట చివర తండ్రికి కూడా సరెండర్ అయ్యాం, అద్భుతంగా పనిచేస్తుంది. ఓకే మాస్టర్స్, సో ఈ ప్రాసెస్ని ఎంజాయ్ చేయండి, చాలా హ్యాపీగా వెళ్ళిపోతారు, చాలా చాలా బాగుంటుంది. ఫ్లై హై, ఇట్లా కలర్ఫుల్ బటర్ఫ్లై లాగా అందరం విహరించవచ్చు. సో కీప్ క్రియేటింగ్, ఎంగేజ్ అవ్వండి, ఆలోచనలో రీవిజిట్ చేసుకోండి, చాలా ఆయుధాలు మీకంటూ మీరు కొన్ని పెట్టుకోండి, మీ ఓన్ ఫ్లేవర్ మీరు డిజైన్ చేసుకోండి, అన్నీ అవుతాయి. ఇట్లా బ్యూటిఫుల్ బటర్ఫ్లైస్ని ఫొటోస్గా పెట్టుకోండి. మీకు కావాల్సిన సంకల్పాన్ని నేమ్ ప్లేట్ లాగా లేదా ఒక పేపర్ పెన్ రాసి ఇంట్లో అక్కడక్కడ మీరు రెగ్యులర్గా దర్శనం చేసేలాగా పెట్టుకోండి. చాలా మార్గాలు ఉన్నాయి, మీరు చేయాలి, అన్నీ అవుతాయి, అయ్యాయి కూడా.
ఓకే మాస్టర్స్, మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి. Thank you madam, Geetha madam.
Hello.